మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ D V Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, తాడేపల్లి ప్యాలెస్ లో కల్కి కాంప్లెక్స్ లో కొన్ని మంతనాలు జరుగుతున్నట్టు సమాచారం అందుతుంది. అయితే ఏపీ ఇమేజ్ ని డ్యామేజ్ ఎలా చేయాలి, దీన్ని టీడీపీ వాళ్ళపై ఎలా నెట్టాలి, టీడీపీ వాళ్ళే హత్యలు చేశారు, టీడీపీ వాళ్ళే దౌర్జన్యాలు చేశారని ఎలా నెట్టాలి అనే దానిపై వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి రౌడీ షీటర్లతో కలిపి మంతనాలు చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం? అసలు ఇది సక్సెస్ అవుతారా ఇందులో?
ఈరోజు డొక్కా మాణిక్యవరప్రసాద్ చేసినటువంటి ఆరోపణలు, విమర్శలు తాడేపల్లిలో కల్కి కాంప్లెక్స్ కమాండర్ సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కమాండర్గా అక్కడ కల్కి కాంప్లెక్స్లో కుట్రలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వాన్ని చికాకు పరిచే కుట్రలు, లా అండ్ ఆర్డర్ ఈ విధంగా సమస్య సృష్టిస్తున్నారు. కొన్ని చోట్ల అడపాదడపా అల్లర్లకి పాల్పడుతున్నారు. ఇప్పుడు డొక్కా మాణిక్యవరప్రసాద్ ఎవరు? నిన్నటిదాకా అక్కడుండి వచ్చిన ఆయన ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. ఇది మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, బాధ్యతాయుతమైనటువంటి మరి ఆ స్థానంలో ఉన్న డొక్కా మాణిక్యవరప్రసాద్ చేసిన విమర్శలకి కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. డీజీపీ ద్వారకా తిరుమలరావు వీలైతే ఆయన దగ్గర తీసుకోవాలా వివరాలు, వాంగ్మూలం తీసుకోవాలా డొక్కా గారి దగ్గర. ఎందుకని అక్కడ విషయాలు అక్కడ వాళ్ళకే తెలుస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకే తెలుస్తాయి. నిజంగా కల్కి కాంప్లెక్స్గా అది మారిందా? అక్కడ కుట్రలకి మరి కుతంత్రాలకి అక్కడ జరుగుతోందా? ఇదంతా కూడా ఏంటంటే 50 రోజులుగా ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి, ఈ ప్రభుత్వం ఏర్పడిన 50 రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి మనం చూసాం. ఆయన ఏంటి, ఒక చోట స్థిరంగా ఉండకుండా అటు ఇటు గిర్రు గిర్రును తిరుగుతున్నారు, అసెంబ్లీకి వెళ్ళడం లేదు. తర్వాత మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా పత్తా లేకుండా పోయారు. మాజీ మంత్రులు ఎక్కడున్నారో తెలియదు, మాజీ ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో తెలియదు. ఎప్పుడూ చూడలేదు మనం ఈ పరిస్థితి రాష్ట్రంలో. ఓడిపోయినంత మాత్రాన పరారైపోతారా? పరారైన వాళ్ళంతా కూడా వీటిని అమలు చేస్తున్నారా? వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ అనుచరులను వీటికి పురిగొల్పుతున్నారా? ఎందుకని ఈ ప్రభుత్వం ఇప్పుడు అభివృద్ధి మీద, సంక్షేమం మీద దృష్టి పెడితే, ఇది కనుక నిలదొక్కుంటే, ప్రజల యొక్క ఆదరణ పొందితే ఇంకా మాకు నూకలు చెల్లుతాయన్న భయంతో చేస్తున్నారా? మనం చూసాం వినుకొండలో ఆ రషీద్ రౌడీ షీటర్ల మధ్య అక్కడ జరిగిన హత్య, అట్లాగే నిన్న కూడా నంద్యాలలో ఎక్కడో జరిగినటువంటి హత్య. ఇట్లా జరుగుతున్న హత్యలన్నీ కూడా హత్యలు గురైన వాళ్ళు, పాల్పడిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, ఆ తర్వాత చంపిన వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
వినుకొండ రషీద్ ఇష్యూ కూడా అంతే. ఏది ఆ చంపిన అతను, చనిపోయిన అతను ఎన్నికలకు ముందు కలిసి పనిచేశారు. ఇప్పుడు నంద్యాలలో నిన్న ఒక మర్డర్ జరిగింది. నంద్యాల జిల్లాలో జరిగిన సీతారాంపురంలో మర్డర్లో చంపినాళ్ళు, ఆ తర్వాత చనిపోయినాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. జస్ట్ ఎన్నికలకు ముందు వీళ్ళు బయటకు వచ్చారు. పోలీస్ అనేది ఏంటి, ఆర్థికపరమైన కారణాలతోనే జరిగాయి, గతంలో వాళ్ళకి వాళ్ళకి రావాల్సిన లావాదేవీలు అని అంటున్నారు. ఏదైనా ఇవాళ ప్రభుత్వం యొక్క కర్తవ్యం, దృష్టి కలెక్టర్ల కాన్ఫరెన్స్ మీద. ముఖ్యమంత్రి Chandrababu ఏమో ఒకవైపు ఈ రాష్ట్రాన్ని మళ్ళా ట్రాక్లోకి ఎక్కించడం కోసం అతను కష్టపడుతున్నట్టుగా, ఏది ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావటం, కేంద్రం దగ్గరికి 2-3 సార్లు వెళ్ళడం, ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఆయన హెల్ప్ అడగటం. తొలి బడ్జెట్లోనే మరి మనం చూసాం 64,000 కోట్ల నిధులు ఏపీకి కేటాయించారు. ఔటర్ రింగ్ రోడ్ అమరావతి చుట్టూత 25,000 కోట్లు, రాజధానికి 15,000 కోట్లు, వెనుకబడిన జిల్లాలు ఏడిటితో పాటు ప్రకాశంను కూడా చేర్చారు. అటు VCIC, ఇటు ఈ హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్, ఇక్కడ నోడ్లని అభివృద్ధి చేయడానికి నిధులు వస్తున్నాయి. ఇప్పుడు అధికార పార్టీ అయినా ప్రతిపక్షం అయినా రాష్ట్ర అభివృద్ధికి పనిచేయాలి. ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తే నిలదీయండి, సభకు వెళ్ళండి, గ్యారంటీలని నిలబెట్టండి. ఏంటి, ఎందుకు నువ్వు ఇంతవరకు గ్యారంటీలు అమలు చేయలేదని నిలదీయాల్సిన వ్యక్తులేమో పారిపోతున్నారు. లుకౌట్ నోటీసులు జారీ చేయటం ఇదే మొదటిసారి చూస్తున్నాం. ఏది మాజీ ఎమ్మెల్యేల గురించి లుకౌట్ నోటీసులా, విదేశాలకు పారిపోవడమా, ఇతర రాష్ట్రాల్లో తలదాచుకోవడమా? మాజీ మంత్రులు కొడాలి నాని ఎక్కడ, ఆర్కే రోజా ఎక్కడ? ఎందుకంటే 60 రోజుల క్రితం వీళ్ళు సవాళ్లు చేశారు. ఏంటి ఈ భీకర ప్రతిజ్ఞలు చేసి శపథాలు చేసిన వాళ్ళు ప్రభుత్వం మారితే పరారవటం ఏంటి, పారిపోవడం ఏంటి? వల్లభనేని వంశీ కోసం గాలింపు, 15 బృందాలు తిరుగుతున్నాయని, ఏది లుకౌట్ నోటీస్ జారీ అయిందని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు వాళ్ళు దుబాయ్ వెళ్ళిపోతుంటే వాళ్ళను పట్టుకొచ్చినట్టుగా బెంగళూరు ఎయిర్పోర్ట్లో నుంచి.
అవును.
ఒకవైపేమో వీళ్ళు పారిపోతున్నారు, మరోవైపేమో ఇక్కడ అల్లర్లు, ఇక్కడ డిస్టర్బెన్స్, శాంతి భద్రతలు సమస్య సృష్టించటం మనం హోమ్ మినిస్టరే ఆరోపించారు అనిత. ఏంటి ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతోంది, గంజాయి తాగిన మత్తుల్లో చిన్నపిల్లల మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు కొంతమంది, ప్రేరేపిత శక్తుల పాత్ర ఏంటి వీటి వెనుక అనే ఆలోచనలో కూడా రాష్ట్ర హోంమంత్రిత్వ శాఖ ఉన్న నేపథ్యంలో రకరకాల వదంతులు సోషల్ మీడియాలో. ఏంటి 100 కోట్లు ఏదో బడ్జెట్ పెట్టినట్టు ఈ విధ్వంసాలకు, ఈ హింసకు, ఈ అరాచకాల సృష్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి కొంత అమౌంట్స్ భారీ ఎత్తున వదులుతున్నాడన్న ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంది. అది వాస్తవమో అవాస్తవమో వేరే. మరోవైపు డొక్కా మాణిక్యవరప్రసాద్ చేసిన ఈ కామెంట్స్, తాడేపల్లి వాళ్ళ కల్కి కాంప్లెక్సా ఏంటిది,
కల్కి కాంప్లెక్స్,
కల్కి సినిమాలో ఏ విధంగా అయితే మరి అక్కడ ఆ విధ్వంసాలు, ఆ అరాచకాలు సేమ్ అట్లాగే ఆయన అన్నారంటే డీజీపీ సత్వరమే వెంటనే స్పందించాలా. ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా సీఎం Chandrababu దీనిపైన మరి చేసే దిశానిర్దేశం ఎలా ఉంటుందో చూడాలి. ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ల బాధ్యత, జిల్లా ఎస్పీల బాధ్యత. ఇంకనైనా ప్రభుత్వం మారింది. ఇప్పుడు చారిత్రాత్మక మ్యాండేట్ ఇచ్చారు, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, ఇది చారిత్రాత్మక కలెక్టర్ల కాన్ఫరెన్స్ అన్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా మేము ఐఆర్ఎస్లం కాదు ఐఏఎస్లము అని నిరూపించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ పైన ఉంది. తన జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షించుకోవాలి, పర్యవేక్షించాలి. ఎస్పీలు ఐపీఎస్ అంటే ఏమని విమర్శ వచ్చింది, జేపీఎస్ అన్నారు. జగన్ పీనల్ సర్వీస్ అయిపోయిందని, జగన్ పీనల్ కోడ్ అని ఐపీసీని అంత అప్రదిష్ట పాలైనటువంటి పోలీస్ కాదు, మేము ఐపీఎస్, ఇండియన్ పోలీస్ సర్వీస్ అని ఏ పార్టీ వాళ్ళైనా సరే, అటు తెలుగుదేశం అయినా ఇటు జనసేన అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, నేరానికి పార్టీ ఉండదు, హింసకు పార్టీ ఏంటి? ఎవరు హింసకు పాల్పడ్డా, అరాచకానికి పాల్పడ్డా పార్టీతో సంబంధం లేకుండా అణిచివేయాలి, శాంతి భద్రతలని కాపాడాలి.
Right, thank you so much sir.
నమస్తే.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.